Telugu cinema ఇండస్ట్రీకే గర్వకారణంగా నిలిచి భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే మహా గొప్ప నటుడిగా, విశ్వవిఖ్యాత నటుడిగా పేరు సంపాదించుకున్న గొప్ప నటుడు మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాంటి ఆ గొప్ప నటుడు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి ఈరోజు. ఇక జనవరి పద్దెనిమిదవ తారీఖు ఇరవై ఎనిమిదవ వర్ధంతి అవ్వడంతో ఆయనని గుర్తు చేసుకుంటూ అభిమానులు, అంతేకాకుండా నందమూరి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎన్టీఆర్ ఘాట్ వద్దకి చేరి ఆయనకి నివాళులు అర్పిస్తున్న నేపథ్యం. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఎప్పటి మాదిరిగానే మన జూనియర్ ఎన్టీఆర్ గారు హీరో కళ్యాణ్ రామ్ను కూడా తన తాతగారిని గుర్తు చేసుకుంటూ నివాళులు అర్పించడానికి వచ్చారు. ఇక తమ అభిమాన హీరోని చూడటానికి ఆయన తరపున ఎందరో అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రాములకి స్వాగతాన్ని పలుకుతూ పెద్ద పెద్ద ఫ్లెక్సీలు నందమూరి తారక రామారావు గారితో ఉన్నవి ఎన్టీఆర్ ఘాట్ దగ్గర ఏర్పాటు చేశారు. అయితే ఇలాంటి నేపథ్యంలో అక్కడ తన తండ్రికి నివాళులు అర్పించడానికి బాలకృష్ణ గారు కూడా రావడం జరిగిందట. బాలకృష్ణ గారు ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించి అక్కడి నుంచి వెళ్లిపోతూ ఆయన చేసిన పని ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. అభిమానులు అభిమానంతో జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్లెక్సీలని ఎన్టీఆర్ ఘాట్ వద్ద పెట్టడం, అప్పుడే బాలకృష్ణ ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పించి వస్తూ ఆ ఫ్లెక్సీలను చూసి అక్కడ జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలని తీసేయమని చెప్పడం జరిగిందట. అయితే ఆయన చెప్పింది ఎంతవరకు నిజమో ఏమో మనకు తెలియదు, కానీ అలా బాలకృష్ణ గారు వెళ్ళిపోవడం, అప్పటి వరకు ఉన్న జూనియర్ ఎన్టీఆర్ గారి ఫ్లెక్సీలని ఎన్టీఆర్ ఘాట్ నుంచి తీసేయడం జరిగిందట. అందులోనూ ఈ మధ్య కాలంలో బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ల మధ్య విభేదాలు ఉన్నాయని, బాలకృష్ణ గారు జూనియర్ ఎన్టీఆర్ గారితో మాట్లాడట్లేదని రకరకాల రూమర్లు వస్తున్న నేపథ్యం. ఇలాంటి నేపథ్యంలోనే మన గొప్ప నటుడు అయిన నందమూరి తారక రామారావు గారి వర్ధంతి రోజున జూనియర్ ఎన్టీఆర్ గారికి అవమానం అని బాలకృష్ణ గారు చేసిన పని ఏంటో తెలుసా అంటూ ఇప్పుడు రకరకాలుగా సోషల్ మీడియాలో వస్తున్న ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.